అందరికీ నమస్కారం, నేను మీ Vijay. ఒక నాయనమ్మ వాళ్ళ మనవరాలు వేరే క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాడని మనవలతోటి ఏమై ఏమని చెప్పిందంటే, అరే ఎట్లా చేసి బావని చంపేయాలి, మన క్యాస్ట్ పరువు తీసింది అని చంపేయరా అని చెప్పింది మనవలకు. మనవలు ఏం చేసిర్రు, పోయిర్రు పుసపుస చంపేసిర్రు. తీసుకొచ్చి నాయనమ్మ దగ్గర తీసుకొచ్చిర్రు. నాయనమ్మ చంపేసినాం బావని, నీ మనవరాలు వాడు వస్తా అని చెప్పకపోతే వాడొచ్చి మీ ఇంటికి వచ్చి తీసుకుపోయిండు. లేచిపోదామంటే మీ మనవరాలు ఆమంటే ఆమె కూడా ఆయనను లవ్ చేసింది, ఆయన మీ మనవరాలు లవ్ చేసింది. మీ మనవరాలు రానంటే ఆడ వచ్చి ఏం గుంజుకపోలే మీ మనవరాల్ని. ఇంటికి వచ్చి నువ్వు దా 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 అని ఏం గుంజుకపోలే. గుంజుకపోయి ఉంటే మీరు కూడా రేపు కేసు పెడతారు, ఏదో కేసు పెడతారు, వాడిని జైల్లో పెడతారు. మీ మనవరాలే ఇప్పుడు ఏమంటుంది తెలుసా, చచ్చిపోయినాక నేను జీవితాంతమైన మా అత్తమ్మ మా మామయ్య దగ్గరనే ఉంటా, కానీ మా అన్నల దగ్గరికి మా తమ్ముళ్ళ దగ్గరికి మా నాయనమ్మ దగ్గరికి పోను, వాళ్ళు జీవితాంతం జైల్లోనే ఉండాలి అని చెప్తుంది. మీ మనవరాలే ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తలేదు. అసలు కలియుగం మారిపోయింది. తొమ్మిది నెలలు కని పెంచి ఏదంటే అది కొనిచ్చి అన్నీ చేసి తయారు చేసినాక కూడా తర్వాత లవ్వులు లౌడా అని వాడు మంచిగా ఉండంగానే వానితో లవ్ మ్యారేజ్ చేసుకొని లేచిపోడు. ఒక్క పర్సెంట్ మరి మా అయ్య ఎంత ఎడతాడో మా అమ్మ ఎంత ఎడతాడో అని ఇంతవరకన్నా యువతన్నా ఆలోచించిందా? నాకు మొగడు కావాలి, ఇప్పుడు మొగడు వచ్చిండా? పది సంవత్సరాలు పది పది నెలలు తొమ్మిది పది నెలలు కని పెంచిన అమ్మ నాయన గుర్తుకు రావద్దా? పెళ్ళి చేసుకున్నా అంటే ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు కొందరు అబ్బాయిలకు అమ్మాయిలకు. ఇప్పుడు ఈ పెళ్ళి ఎక్కడికి దారి తీసిందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి మంచిగానే ఉన్నది, అమ్మాయి మంచిగానే ఉన్నది, మధ్య లవ్ చేసిన ఆమె, ఇటు అబ్బాయి చచ్చిండు, ఇటు ఇద్దరు ముగ్గురు అన్నలు, నాయనమ్మ జైల్లో ఉంది. అదే మ్యాటర్ ఏడికైందో తెలిసిందా? వాడు పోయిండు, వాడిని అయితే అటు ఇటు చేసి చంపేసారు. వీళ్ళు జైల్లో ఉన్నారు. జైల్లో ఇంకో ఆరేడు నెలలు ఉంటారు, జైలుకి వెళ్ళి బయట బెయిల్ తీసుకుంటారు, బయటికి వస్తారు. కానీ వాని పానానికి వాడు వేయిండు, లవ్ చేసినందుకు చచ్చిపోయిండు, ఒక అమ్మాయి కోసం చచ్చిపోయిండు వాడు. వాళ్ళ అమ్మ నాయన ఎంత ఏడ్చిర్రు, మా కొడుకు మాకుంటే గుడ్డోడైనా గుణోడన్నా మాకేదన్నా తెచ్చి పెడతాడు, మేము తొమ్మిది నెలలు కనిపించిన మా కొడుకుని మాకేదన్నా పెట్టపోనా మా కొడుకు మా కొడుకు అంతకన్నా మంచి పెళ్ళి అయిపోతుందని వాళ్ళ అవ్వ ఏడుతురు. ఎంతైనా ఈ చంపుడు కరెక్ట్ కాదు. నువ్వేమనుకున్నా నా బిడ్డే చచ్చిపోయింది, నా బిడ్డ మా ఇంటికి రాకుండా ఓకే అని అనుకుంటే బాగుండేది. ఊళ్ళో ఊళ్ళో వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే, ఏ వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్న అయినా ఈ నాయనమ్మ అనటామె ఇంటికి రానిస్తలేదురా బాయ్, బా కరెక్ట్ చేస్తుందిరా, ఇసొంటి లేస్తే కాలం మారుతుంది అనుకుంటుంది. ఏ మనోలా పోయి చంపేయి చెప్తే వాడు పుసుక పుసుకన ఒక హాఫ్ కొట్టే పోయే చంపే శవాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చి. ఇప్పుడు ఎవరికి ఏమొచ్చింది? ఎవరికి ఏం రాలే. జై శ్రీరామ్. వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్టు చూడండి.